అండి అందరికీ welcome to my channel Kittamma one nine nine eight Kittu my vlogs. And ఈరోజు మన వీడియోలో నేను చెప్పబోతుంది అసలు ఈ YouTube, Instagram, TikToks, dub smashes అని ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ చాలామంది ఏంటంటే ఏంటి వీళ్ళకి పిచ్చా, ఎప్పుడు ఇదే పిచ్చిలో ఉంటారు, ఫొటోసు సెల్ఫీసు అవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి కొందరికి, అన్ని మెమరీస్ని దాచుకోవడం అనమాట. కానీ అది కొంతమందికి ఏంటంటే ఎక్కడికి వచ్చినా ఏంటి ఎక్కడికి వచ్చినా ఈ ఫోన్లే వదలరు, ఎక్కడికి వచ్చిన ఈ ఫొటోసు, ఎక్కడికి వచ్చిన వీడియోలు, అందరికీ గొప్ప ప్యాషన్ అయిపోయింది ఇది అన్నట్టుగా ఉంటుంది. అండ్ ఏంటంటే ఇది అసలు ఒక ప్యాషనా, ఇది ఒక ఎయిమా, అదొక జీలా అన్నది ఎటువంటిది పక్కన పెడితే, ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు యూట్యూబ్ విషయానికి వస్తే యూట్యూబ్లో వీడియోస్ చేసినవన్నీ కూడా చాలామంది, ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, చాలామంది ఏంటంటే నాకు తెలిసిన వాటి వరకు ఫ్రెండ్స్ కానీ కొంతమంది చాలా బెస్టీస్ అని ఉంటారు కదా, వాళ్ళు ఆ ఫ్రెండ్స్ కొంచెం క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్ కానీ కొంత రిలేటివ్స్ కానీ వాళ్ళందరూ ఏంటంటే ఏంటి యూట్యూబ్ స్టార్ట్ చేస్తావు, అప్పట్లో డబ్ స్మాష్, నెక్స్ట్ టిక్టాక్, ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్, ఇప్పుడు యూట్యూబ్ కూడా బాగానే స్టార్ట్ చేసేసామంటే, నాకు యూట్యూబ్ ఇప్పుడు కాదు, అది ఎప్పటి నుంచో కూడా ఈ అకౌంట్ ఉన్నది. కాకపోతే నేను ఎప్పుడూ ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం, లేదంటే ఇప్పుడు టిక్టాక్స్ చేసినట్టు యూట్యూబ్ అంత ఇంట్రెస్ట్గా చేయడం అది నేను ఎప్పుడు చేయలేదు. కానీ నేను ఇప్పుడు చేస్తున్నాను అంటే కొంత ఇంట్రెస్ట్ పెడుతున్నాను. ఒకటి ఏంటంటే ఏదున్నా లేకపోయినా ఇప్పుడు యూట్యూబ్లో ఈ లింక్ అంటూ ఉంటుంది, అందులోని పలానా మనమైనా ఉంటాం, మన వాయిస్ అయినా. అండ్ అలానే రేపు పొద్దున్న యూట్యూబ్లో మనం పెట్టినటువంటి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏదైనా సాంగ్స్ కానీ పెట్టామంటే, ఐదర్ ఇప్పుడు నాకు డ్యాన్స్ అది కొంచెం ఇంట్రెస్ట్ కనుక చిన్న చిన్న డ్యాన్స్ వీడియోస్ అవి కూడా ఉంటాయి. అండ్ దానికి కూడా చాలామంది ఎటకారంగా ఎందుకు డ్యాన్స్లు అవి ఏంటి అసలు ఇలా ఫోన్ ఆన్ చేయగానే వచ్చేస్తావు, ఇప్పుడు దీనికంటూ కొంత కష్టపడాల్సి ఉంది. ఇప్పుడు ఇది అన్నది ఒక ప్యాషన్, ఈ ఆర్ట్స్ అనగా నాకు pot paintings, glass paintings and అలానే కలర్స్, రంగోలీ, మెహందీ ఈ టైప్ అన్నీ కూడా నాకు చాలా ఇంట్రెస్ట్. అండ్ అలానే నా క్వాలిఫికేషన్ అయితే bachelors in pharmaceutical science and అదైతే ఉంది. కానీ ఇప్పుడు ఫార్మసీయే కాదు, నాకు ఎడ్యుకేషన్ పరంగా కెరీర్ ప్రకా పరంగా అది ఇష్టమే. అండ్ ఇప్పుడు ఏంటంటే నాకు ఇద్దరు చిన్న చిన్న కిడ్స్ కనుక నాకు కొంచెం టైం ఉంటుంది. అంటే ఇంట్లో అన్నీ మనం చూసుకోగా మన ఎన్వైర్న్మెంట్ అంతా కూడా మనకి ఓకే కరెక్ట్ అని సెట్ అయిన తర్వాతే నేను ఎందులో దిగాను. అండ్ నేనేం మామూలుగా ఇది కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే చాలామంది ఎప్పటి నుంచో కూడా నాకు సజెషన్స్ అన్నీ వచ్చాయి. అండ్ నియర్లీ అలా సజెషన్స్ అనేవి ఎక్కువ వస్తున్నాయి అనేటప్పుడు నేను ఈ ఆహ్, ఈ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయడం అయిందనమాట. అండ్ రీసెంట్‌గా అయితే ఈ యూట్యూబ్ కంప్లీట్‌లీ ఆహ్, గ్యాప్ లేకుండా చేయడం అవి అంటే నాకు ఒక ఫ్రెండ్ ఉంది. తను సజెస్ట్ చేసిందనమాట. సో, ఇంక అక్కడి నుంచి కొంచెం ఎక్కువ కంటిన్యూ చేస్తున్నాను. అంతకుముందు కూడా వీడియోస్ ఉంటుండేవి. అండ్ ఇందులో ఏంటంటే మా చాలామంది ఏంటంటున్నారంటే కొత్త డౌట్స్, యూట్యూబ్ స్టార్ట్ చేసావు కదా! నీకు ఇంకేమి రెవెన్యూ వచ్చేస్తుంది, ఎంతొచ్చేస్తుంది, మంత్‌కి ఏం డబ్బులొస్తాయా? ఇవన్నీ కూడా అడగడం స్టార్ట్ చేశారు. ఆహ్, వస్తున్నాయా, చేస్తున్నాయా అంటే ఏమో ఫ్యూచర్‌లో అన్నది ఆహ్, రావచ్చు. ఆల్రెడీ ఇప్పుడు యూట్యూబ్‌లో నేను పెడుతున్నటువంటి వీడియోస్, లాంగ్ వీడియోస్ అండ్ అలానే ఆహ్, షార్ట్ వీడియోస్ అన్నవి కూడా, షార్ట్ వీడియోస్ వ్యూస్ అవి బాగానే వస్తున్నాయి. అండ్ అలాగే లాంగ్ వీడియోస్ కూడా ఆహ్, హవర్స్ పెరుగుతున్నాయి. ఇంకా చూడాలి. ఇప్పుడు హవర్స్ అనేవి పెరిగితే ఆహ్, మనకి రెవెన్యూ అన్నది జనరేట్ అవుద్ది. అండ్ దానికి ముందు చాలా ప్రాసెస్ ఉంటుంది. అండ్ ఈలోపు మన ఆహ్, ఎస్టిమేటెడ్ అంటే ఇన్ని డాలర్స్ అన్నీ ఉంటాయి కదా మ్యామ్. ఆహ్, అది ఎస్టిమేటెడ్‌గా ఇంత అమౌంట్ వస్తది అనేది ఆహ్, వైటీ why tools అనేసి ఒక యాప్ ఉంటదనమాట. మన ఆహ్, మన లింక్ ఉంటది కదా! మన యూట్యూబ్ వెబ్‌సైట్ లింకు. మన యూట్యూబ్‌కెళ్ళి అక్కడ లింక్ అన్ లింక్‌లోకెళ్ళి అక్కడ మనకి మన ఛానల్‌కి ఒక లింక్ ఉంటుంది. దాన్ని కాపీ చేసి why tools app ఉంది కదా! ఏదైతే డౌన్లోడ్ చేసుకున్నామో అందులో ఆహ్, ఆ బార్‌లోని సెర్చ్ బార్‌లోని కొట్టి గో కొడితే మనకి డ- డైలీ అంటే ఆహ్, ఎప్పుడు కొట్టినా సరే మనకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంతమంది ఆహ్, హ్మ్, వ్యూవర్స్ ఉన్నారు అండ్ ఇలా అన్నది కొన్ని వస్తాయి. అండ్ అలాగే డే బై డే మనం మన వీడియోస్ అన్నవి ఎంత దూరం వెళ్తున్నాయి అవన్నీ చెక్ చేసుకోవడానికి ఈ you you YT studio అన్నది ఈ యాప్‌లోని మేము మనం చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు ఎప్పటికప్పుడే. అండ్ ఇవన్నీ కూడా యూట్యూబ్ కోసం <clears throat> ఫ్రెష్‌గా స్టార్టప్ అయ్యేటటువంటి వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ ఇలాంటివి తెలుసుకోవాలి మెయిన్. అందుకే యూట్యూబ్‌లోనే యాక్చువల్‌గా ఇంకో టెక్ వాటికి వెళ్ళక్కర్లేదు, టెక్ ఛానల్‌కి వెళ్ళాల్సిన లేదు. మనలాగా స్టార్టప్ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్‌తో చెప్పినవన్నీ కూడా చూస్తే ఏం పోయింది ఏం లేదు. ఒక వాచ్ అవర్ ఉంది మీ ద్వారా వస్తుంది, ఒక వ్యూ వస్తుంది, అంతే తేడా, ఇంకేం లేదు. అండ్ అలానే ఈ ఫో ఫొటోసు, సెల్ఫీసు, ఈ వీడియోసు అవన్నీ కూడా ఒక ఇంట్రెస్టెడ్‌గా ఎక్కడికక్కడ మెమరీస్‌ని దాచుకుంటూ అది గూగుల్‌లో స్టోర్ చేసుకొని ఇంకా అందులో స్పేస్ అనేది దొరకకపోతే ఆహ్, చాలామంది వాళ్ళ ల్యాపీస్‌లో వాళ్ళ ఆహ్, దీనిలో స్టోర్ చేసుకుంటారు కదా! మళ్ళీ ఎప్పటికీ పోకుండా. అలానే యూట్యూబ్ కూడా ఇలాగ ఒక సోర్స్ అనే అనుకోవాలి. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ వీడియో పెట్టాను ఈరోజు. అండ్ ఈ వీడియోని <coughs> వచ్చే వాయిస్ కాల్ అండ్ అలాగే ఈ వీడియోని మళ్ళీ నేను ఇంకో వన్ ఇయర్ తర్వాత కూడా నేను నా వీడియోని ఇలా నేను చూసుకోగలను. అండ్ ఇందులో నేను ఎన్నెన్ని విషయాలు షేర్ చేసుకున్నానో అవన్నీ నేను మళ్ళీ రికవర్ చే రీక్యాప్ చేసుకోగలను. ఇవంతా ఒక మంచి మెమరీ అనమాట. అండ్ అలాగే నేను నా ఫుడ్ వీడియోస్ పెడతాను, నేను నా ఫ్యామిలీ కోసం పెడతాను, నా కిడ్స్ కోసం పెడతాను. And also అన్నీ కూడా నేను అన్ని వైపులా కూడా కొంచెం ఇంట్రెస్టెడ్గానే అన్నీ కూడా నేను క్యాప్చర్ చేసుకుంటాను, అది నా ఇష్టం. అలానే ఈ ఇష్టంని బట్టి ఇలా యూట్యూబ్ను కూడా స్టార్ట్ చేశాను అనమాట. సో ఇది నా ప్రజెంట్ నా యూట్యూబ్ జర్నీ అయితే ఇది ఇప్పటి వరకు. అండ్ అలానే సబ్స్క్రిప్షన్స్ అవన్నీ కూడా బాగానే వస్తున్నాయి. మీ అందరి సపోర్ట్కి చాలా అంటే చాలా thanks. And ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, నేను ఎంత జెన్యున్గా ఉన్నానో మీకు అది అర్థమై ఉంటుంది ఈ ప ఈ పాటికి. సో మీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలానే నాకు ఎంకరేజ్ కూడా చేయండి. ఇంకా మీకు కొత్తగా ఫ్రెష్గా స్టార్టప్ యూట్యూబ్ స్టార్టప్ చేసాము అని చెప్పేసి నాకు ఏమైనా కామెంట్ కనుక మీరు పెట్టినట్టయితే నేను స్పెషల్లీ నా యూట్యూబ్లోని ఎన్నెన్ని ఏటే టైప్ ఇప్పుడు కాపీరైట్స్ కోసం, ఇప్పుడు రీయూజ్ల కోసం, ఫ్యూచర్లో అవి కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉండేటటువంటి ఆ టైప్ వీడియోస్ కూడా నేను చేయమంటే స్పెషల్లీ నేను చేస్తాను. అండ్ అలాగే ఇప్పుడు కూడా మనం యూట్యూబ్ చేస్తున్నామంటే ఈ పర్ డే ఎన్ని డాలర్స్ ఏంటి అనేది కూడా మనకి why tools అనే యాప్లోని మనకి తెలిసిపోతూ ఉంటుంది. అండ్ అందులో చూసినట్టయితే బాగానే ఎస్టిమేషన్ అది కూడా నాకు బాగానే ఉంది. అండ్ monetization విషయానికి వస్తే five hundred subscribers, three hundred watching hours, అంటే ఇప్పుడు లాంగ్ వీడియోస్, ఇప్పుడు ఈ లాంగ్ వీడియో ఉంది కదా, ఇలాగా త్రీ హండ్రెడ్ హవర్స్ వచ్చినట్టయితే అలా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రిప్షన్తో హాఫ్ monetization apply చేసుకోవచ్చు. అండ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చి అది ఫోర్ థౌజండ్ హవర్స్ ఉంటే కనుక అయితే దానికి ఫుల్ monetization apply చేసుకోవచ్చు. అండ్ అక్కడి వరకు వెళ్ళిన తర్వాత మీకు నెక్స్ట్ స్టెప్ అనేది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఎందుకంటే మనకి యాడ్సెన్స్ వాళ్ళ పిన్ అది కూడా ఇస్తారు, పంపుతారు, అవన్నీ కూడా ఇది. అండ్ బ్యాంక్ అకౌంటు ఏమైనా పెట్టుకోవడానికి, అకౌంట్ ఎందులో పెట్టుకోవడానికి ఉంటుందా ఏంటా అనే డౌట్ అయితే ఫ్రెష్గా స్టార్టప్ చేసిన వాళ్ళకైతే పెద్దగా తెలియదు కనుక అవే ఉండవండి. మీకు ఆటోమేటిక్గా యాడ్సెన్స్ వాళ్ళు మీకు ఇది అనేది జనరేట్ అవుతుంది అంటే వాళ్ళే బ్యాంక్ అకౌంట్ అనేది అడుగుతారు. మీరు అక్కడ మీ డీటెయిల్స్ ఇచ్చేయడమే. ఆ తర్వాత మీకు పిన్ కూడా మీరు ఇచ్చిన దీనికి వచ్చేస్తుంది. అండ్ కొంతమందికి ఏంటంటే పోస్ట్లో వస్తుంటుంది కనుక ఎప్పటికప్పుడు ఫాలో అప్ అవ్వాలి అని అంటారు. అది కూడా మంచిదే కదా, దేనికైనా సరే ఛాన్స్ అనేది ఇవ్వకూడదు, మన ఎఫర్ట్స్ అనేది పోకూడదు. అండ్ ఇప్పుడు ఈ యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఏ విధంగా అయినా సరే కొన్ని కొన్ని యాప్స్ తీసుకొచ్చి అందులోని మనం చేసిన ఓన్ వీడియోస్ అయితే ఎంతో ఎఫర్ట్ చేస్తారండి చాలామంది. ఇప్పుడు వాళ్ళ ఎఫర్ట్ కన్నా సరే మనం ఒక లైక్ వేసుకోవాలి, ఒక ఇంకా బాగా నచ్చింది అంటే సబ్స్క్రైబ్ అని చేసుకోవాలి. ఇప్పుడు చాలామంది వీడియోస్ ఇంకా చేస్తూ ఉంటారండి. ఇప్పుడు ఫుడ్ వ్లాగ్స్ చేస్తారు, కొంతమంది కామెడీస్ చేస్తారు, కొంతమంది ఏంటంటే మిమిక్రీ మిమిక్రీ చేస్తారు కదా, అలాగైనా చేస్తారు. కొంతమంది హీరో హీరోయిన్స్ టైప్లో డ్యాన్సెస్ కూడా చేస్తున్నారు, చాలా బాగుంటున్నాయి చూస్తున్నాను. అండ్ అలాగే చాలామంది ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కో టైప్. ఇప్పుడు ఫైనాన్షియల్ కోసం చెప్తున్న వాళ్ళు చాలామంది, ఎడ్యుకేషన్ కెరీర్ కోసం చెప్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే దీని తర్వాత ఈ ప్లాట్ఫామ్ మనది బెస్ట్ అనేసి అలాగా చెప్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాగా చాలా సెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు అలాంటి ఏ ఏ వింగ్ వైపు వెళ్ళినా సరే మీకు పర్లేదు. కానీ కంటెంట్ అన్నది ఒకవేళ కొంతమందికి మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం క్లిక్ అవ్వడం కష్టం అంటారు. కానీ బట్ we can చెప్పలేమండి. ఇప్పుడు ఏ స్టార్ ఎలా ఉంటుందో చెప్పలేము. తిరగచ్చు, అటు పడిపోవచ్చు, ఏదైనా సరే మన చేతిలో ఉండదు కదా. కొంతవరకు మన చేతిలో ఉన్నంత వరకు మాత్రం ఎఫర్ట్ ఇవ్వాలి. ఎఫర్ట్ ఇవ్వడంలో మాత్రం సక్సెస్ ఉండాలి. అది మాత్రం చూసుకోవాలన్నమాట ఎప్పుడు కూడాను. అండ్ అలాగే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే ఇంకా ఏమేమి చేస్తే ఇంకా మీకు వాచింగ్ హవర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి అనే దాని మీద కూడాను మీకు ఇంకో వీడియో అనేది చేసి క్లియర్గా పెడతాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను కదండి, మిక్స్డ్ కంటెంట్ అయితే కొంచెం క్లిక్ అవ్వడం కూడా ఇది. సో ఎవరిని కూడా మీరు డిస్కరేజ్ చేయకండి. ఎంకరేజ్ చేయకపోయినా సరే పర్వాలేదు, డిస్కరేజ్ మాత్రం చేయకండి. అండ్ ఇంకోటి ఏంటంటే YouTubers please do like subscribe my channel, ఇది అంతవరకు ఓకే. బట్ ఎవరికైనా సరే కోరుండి వెళ్ళి చేయవా చేయవా, that's wrong. ఎందుకంటే అలా చేసినందువల్ల మనకి ఎప్పుడో ఒకప్పుడు ఆ రోజు నేను చేసి నేను చేశాను కదా నేను చేశాను కదా, ఇప్పటికే ఎటువంటి హెల్ప్లు కోరుండి చేసిన వాళ్ళు కూడాను చేయకపోయినా సరే ఏదో వాళ్ళ వల్ల హెల్ప్ జరిగింది అన్నట్టు దెప్పి దెప్పి పొడిచిన వాళ్ళు చాలామందినే ఉంటారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరిని కూడా చేయి చాచి అడిగేటట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అని మాత్రం అనకండి. అండ్ అలానే వ్లాగర్స్కి మాత్రం ఒక్కటే చెప్తున్నాను, వ్లాగర్స్ కూడా బెస్ట్. ఇప్పుడు మనం ఏం చేయాలో అర్థం కాదు చేయలేదు అంటే మనం వ్లాగ్ అంటే బాగుంటుంది. అదేంటంటే నాప్తోల్ చూసారు కదా, నాప్తోల్ ఛానల్ అలా అనమాట, వడవడ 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 వాగుతూ ఉండాలి. నా వైపు చూడకండి, నేనే అలా వాగుతలేదు, బాగానే చెప్తున్నాను కదా నే. అలాగని సోది కంటెంట్ మాత్రం మరీ ఎక్కువ కాదు. మనం ఏం చెప్పాలనుకుంటున్నాం కంటెంట్ వాళ్ళకి రీచ్ అయ్యేలా చెప్పండి. అండ్ ఎవరిని డిస్కరేజ్ చేయకండి ప్లీజ్. ఎంకరేజ్ చేస్తే చెయ్యండి, లేదంటే మానేయండి, స్క్రోల్ చేయండి, తిప్పేయండి, ఆపేయండి. So this is hence proved. <laughs> Okay, ఇంకా ఉంటాను. Signing off, Kittamma vlogs. Bye bye. And please do subscribe my channel. Also ఒక లైక్ ఇవ్వండి, కొంచెం ఒక కామెంట్ కూడా పెట్టండి ఒకవేళ వీలైతే. Okay, bye bye.